గూగుల్, మైక్రోసాఫ్ట్ తర్వాత టీసీఎస్ సంస్థ ఉద్యోగాల కోత నిర్ణయాన్ని ప్రకటించింది. తమ మొత్తం ఉద్యోగుల సంఖ్యలో రెండు శాతం మందికి లేఆఫ్ లెటర్లు ఇవ్వనున్నట్లు ఆ కంపెనీ సీఈవో కె కృతివాసన్ తెలిపారు. ఈ ఏడాదే ఉద్యోగాల కోత నిర్ణయాన్ని అమలు చేయనున్నట్లు జాతీయ మీడియాకు ఇచ్చిన ఇంటర్వ్యూలో పేర్కొన్నారు. ఇప్పటికే చిప్ తయారీ సంస్థ ఇంటెల్ ఇరవై నాలుగు వేల మంది ఉద్యోగులకు ఉద్వాసన పలకనున్నట్లు ప్రకటించింది.
ప్రముఖ టెక్ దిగ్గజం టీసీఎస్ భారీగా ఉద్యోగాల కోతకు సిద్ధమవుతోంది. ఈ మేరకు టీసీఎస్ సీఈఓ కె కృతివాసన్ జాతీయ మీడియాకు ఇచ్చిన ఇంటర్వ్యూలో తెలిపారు. సాంకేతిక రంగంలో శరవేగంగా చోటు చేసుకుంటున్న మార్పులకు అనుగుణంగా తమ సంస్థను మరింత ధీటుగా తీర్చిదిద్దే లక్ష్యంతో ఈ నిర్ణయం తీసుకున్నట్లు చెప్పారు. ఉద్యోగాల కోత నిర్ణయాన్ని అన్ని దేశాల్లోని టీసీఎస్ విభాగాల్లో అమలు చేయనున్నట్లు వెల్లడించారు. ప్రధానంగా మధ్యస్థ, సీనియర్ స్థాయిలో ఉద్యోగాలపై ప్రభావం ఉంటుందని వివరించారు. అయితే ఇది అంత సులభమైన నిర్ణయమేమీ కాదని, సీఈఓగా తాను తీసుకుంటున్న అతి కఠిన నిర్ణయాల్లో ఇదొకటని అన్నారు. లేఆఫ్లు ఇచ్చినా ఆ ఉద్యోగులకు మేలు చేసేందుకు కంపెనీ కృషి చేస్తుందని తెలిపారు. పనిచేసే విధానాలు మారుతున్న నేపథ్యంలో భవిష్యత్తుకు సన్నద్ధం కావాల్సిన అవసరముందని కృతివాసన్ అభిప్రాయపడ్డారు. రానున్న రోజుల్లో ఏఐని విస్తృతంగా అమల్లోకి తీసుకొస్తామని ఆయన తెలిపారు. ఉద్యోగుల్లోని నైపుణ్యాలను కూడా అంచనా వేస్తున్నామని చెప్పారు. విస్తరణ కోసం ఇప్పటికే భారీగా పెట్టుబడులు పెట్టామని వెల్లడించారు. జూన్తో ముగిసిన త్రైమాసికంలో టీసీఎస్ ఉద్యోగుల సంఖ్య ఆరు లక్షల పదమూడు వేలుగా ఉంది. రెండు శాతం ఉద్యోగాల తొలగింపు నిర్ణయంతో దాదాపు పన్నెండు వేల మందిపై ప్రభావం పడనుంది. ప్రముఖ చిప్ తయారీ కంపెనీ ఇంటెల్ కూడా ఉద్యోగుల తొలగింపు నిర్ణయాన్ని ప్రకటించింది. ఇరవై నాలుగు వేల మందిని తొలగించనున్నట్లు ఆ సంస్థ సీఈఓ తెలిపారు. జర్మనీ, పోలాండ్లో విస్తరణ ప్రాజెక్టులను సైతం నిలిపివేస్తున్నట్లు వెల్లడించారు. రెండు వేల ఇరవై నాలుగు చివరికి ఇంటెల్లో తొంభై తొమ్మిది వేల ఐదు వందల మంది ఉద్యోగులు పనిచేస్తుండగా ఈ ఏడాది చివరికి ఆ సంఖ్యను డెబ్బై ఐదు వేలకు తీసుకురావాలని ఇంటెల్ నిర్ణయించింది. ఇటీవల కాలంలో ఇంటెల్కు నష్టాలు పెరిగాయి. పోటీ సంస్థలు ఏఎండీ, ఎన్విడియా నుంచి ఇంటెల్కు గట్టి పోటీ ఎదురవుతోంది. ఈ నేపథ్యంలోనే ఉద్యోగుల తొలగింపు నిర్ణయాన్ని ప్రకటించింది.